నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. జూలై 1, 2024 నుంచి కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను ప్రవేశపెట్టింది. సిఆర్పిసి, ఐపీసీ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని స్థానంలో బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత, బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరికత సురక్షిత, బిఎస్ఏ భారతీయ సాక్ష్య అధ్యయనం కొత్త చట్టాలు అమల్లోకి వచ్చాయి. ఈ కొత్త చట్టాల ప్రకారము ఇంకొకటి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఎక్కడైనా ఏ పోలీస్ స్టేషన్లోనైనా కంప్లైంట్ ఇవ్వచ్చు. నిన్నటిదాకా ఏంటి, మీ జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్లో మాత్రమే మీకు ఏదైనా ఇన్సిడెంట్ అయితే కంప్లైంట్ ఇవ్వాలి. ఇప్పుడు అట్లా కాదు, భారతదేశంలో ఏ పోలీస్ స్టేషన్లోనైనా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. మీకు ఎక్కడో జరిగిన ఇన్సిడెంట్ని అదే జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్లోనే ఇవ్వాలన్న నిబంధన తొలగించారు. ఈ కొత్త చట్టం ప్రకారము దేశంలో ఏ పోలీస్ స్టేషన్లోనైనా ఎక్కడ ఇన్సిడెంట్ అయినా కంప్లైంట్ ఇవ్వచ్చు. కేవలము మీ పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్లోనే కంప్లైంట్ ఇవ్వాలన్న నిబంధన నిన్న నుంచి లేదు. కొత్త చట్టం ప్రకారము ఈ కంప్లైంటు ఏ పోలీస్ స్టేషన్లోనే ఇవ్వచ్చు అని కేంద్ర ప్రభుత్వం ఈ కొత్త చట్టంలో చెప్పడం జరిగింది. దీని అర్థం ఏంటి? ఇకపై మీ పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్లో మాత్రమే కంప్లైంట్ ఇవ్వాలన్న నిబంధన లేదు. ఏ పోలీస్ స్టేషన్లోనైనా మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు. Thank you.